మేము చదివింది గుర్తుండట్లేదని చాలామంది స్టూడెంట్స్ దగ్గర నుంచి వినే ఒక తరచుగా ఒక మాట, అండ్ పేరెంట్స్ దగ్గర నుంచి కూడా మా అబ్బాయి మా అమ్మాయి చదివేది కూడా చదువుతుంది అంటున్నారు కానీ వాళ్ళకు గుర్తుండట్లేదని చెప్పే ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్. సో నేను ఒక టాప్ సీక్రెట్ రివీల్ చేయబోతున్నాను. ఈ వీడియోని ఎండ్ వరకు చూసారనుకోండి మీరు, సో మీకు మీ క్వశ్చన్కి ఏదైతే ఉందో సొల్యూషన్ దొరికేస్తుంది. బట్ ఎండ్ వరకు చూడాలి, అది నా important point. Okay, so how to study effectively చాలా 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 ఫ్రీక్వెంట్గా అడిగే క్వశ్చన్ అనేది. గుర్తుండట్లేదు మాకు, గుర్తుండట్లేదు, ఎందుకు గుర్తుండట్లేదో నేను రీజన్ చెప్తాను. Okay, so hello dear, welcome welcome to you all another lecture, another session of your how to study effectively. Okay, so నేను ఈ ఈ వీడియో ఏదన్నా మీరు ఏదన్నా not only you, especially for the competitive exams or A type of exams మీరు ప్రిపేర్ అవుతున్నా కూడా this is the బ్రహ్మాస్త్ర అనుకోండి, one of the best best strategy అనుకోండి. అండ్ నేను ఏదైనా స్ట్రాటజీ మీకు చెప్తుంటే మీకు తెలుసు, నేను డైరెక్ట్గా వచ్చి చెప్పను, ర్యాండమ్గా ఏదో ఒక వీడియో చేయాలి అని, కానీ అది నేను ఇంప్లిమెంట్ చేసి నేను ఎగ్జిక్యూట్ చేసి దాన్ని సూపర్ మార్వలెస్ రిజల్ట్స్ వస్తేనే నేను మీతో షేర్ చేసుకుంటాను. అంటిల్ అన్లెస్ నేను చెయ్యను అని చెప్పి మీకు తెలుసు. ఇన్ కేస్ ఎవరైనా న్యూగా చూస్తూ ఉంటే వాళ్ళ కోసం నేను చెప్తున్నాను, ఇది నేను ఎగ్జిక్యూట్ చేసి చూశాను అండ్ నాకు రిజల్ట్ వచ్చాయి కాబట్టే నేను మీతో చేస్తున్నా, ఈ వీడియో షేర్ చేసుకుంటున్నాను. ఓకే, సో మళ్ళీ చెప్తున్నాను, ఈ వీడియో ఎవరు చూడండి అంటే, సార్ మేము ఏదైనా చేయాలనుకుంటున్నాము, ఏదైనా పొడి చేయాలనుకుంటున్నాము, ఏదైనా ఒకటి విరగ్గొట్టేయాలనుకుంటున్నాము, లైఫ్లో ఏదైనా మంచి థింగ్ అచీవ్ చేయబోతున్నాము, చేయాలనుకున్న ఉంది, బట్ ఎలాంటి స్ట్రాటజీ ఫాలో అవ్వాలి, ఇదర్ your competitive exams కానీ చదువే కాదు ఏదైనా స్పోర్ట్స్ కేటగిరీ are ఏదన్నా కూడా ఏంటి రీజన్, ఎలా ఎలా అచీవ్ చేయగలగాలి మేము అన్న పాయింట్ అడుగుతున్న వాళ్ళకి అందరికీ. అండ్ ఈ వీడియో మీరు ఎవరు చూడాలి అంటే, ఇదర్ మీరు ఏదైనా చేయాలనుకుంటున్నారో దానికి మీరు రెడీగా ఉన్నారా కన్సిస్టెన్సీగా ఉండడానికి. So you have to be consistent and you have to maintain ఈ స్ట్రాటజీ అప్లై చేయాలంటే, అండ్ డెడికేటెడ్గా ఉన్నారా లేదా. ఇన్ కేస్ డెడికేటెడ్గా డెడికేటెడ్గా ఉంటే అండ్ ప్లస్ కన్సిస్టెన్సీ ఉంటే నే వీడియో చూడండి, లేదు అంటే ఆపేసేయండి ప్లీజ్. మీకు ఇది డెఫినెట్గా మీకు వర్కౌట్ అవ్వని స్ట్రాటజీ వదిలేసేయండి. నో మ్యాటర్ what, అందరూ చెప్పే మాటే, బట్ మీకు చెప్తున్నాను, నేను మళ్ళీ రిమైండ్ చేస్తున్నాను, లైఫ్లో ఏదైనా డిఫికల్టీ థింగ్ ఉంది అంటే మీరు మెయింటైన్ చేయాల్సింది ఏదంటే ఫిజిక్ ఫిట్నెస్ కాదు, ఆర్ ఇంకేదైనా థింగో కాదు, ఆర్ ఇంకేదైనా స్పోర్ట్స్లో ఒక సెంచరీ కొట్టడం కాదు, ఆర్ లేదా లైఫ్లో ఒక పెద్ద పెద్ద ఒక మండల్ సై స్టేట్ వైజ్ అది కాదు. Actually the what is the most difficulty thing ఏదైనా ఉందంటే అంటే కన్సిస్టెన్సీని మెయింటైన్ చేయలేకపోవడమే. ఈ ninety nine percent of people will be ఈ కన్సిస్టెన్సీని మెయింటైన్ చెయ్యలేరు. There are the chances only one percent of category will be comes under this. ఈ కన్సిస్టెన్సీని, ఫెయిల్యూర్స్ని, ఈ అన్నిటిని తట్టుకొని ఉండే category one percent ratios only. అందుకే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మీరు చూడండి the success ratio and not only the competitive exams or business, అందులో చూడండి ఎంటర్ ఎంటర్ప్రీనియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు not only one percent of that only rich kids కానీ ఆ రిచ్ మైండ్ సెట్స్తో కానీ ఉంటారు. The reason is like ఇవన్నీ అనమాట. కొంతమంది లక్ బేస్డ్ కూడా ఉంటారు, బట్ ఆ లక్ బేస్ ఉన్న లాంగ్ టర్మ్లో వాళ్ళు ఎగ్జిస్ట్ అవ్వరు, కొంచెం షార్ట్ స్పాన్ ఆఫ్ టైంలో ఇలా వెలిగి ఇలా వెళ్ళిపోతారు.
వాళ్ళ గురించి మాట్లాడట్లేదు నేను. ఓకే, సో మా దగ్గర ఈ వీడియో ఈ రెండు ఉన్నాయి అనుకుంటేనే ఈ వీడియో చూడండి అమ్మా, లేదు అంటే వేస్ట్ ఆఫ్ టైం అయిపోతుంది. అన్లే అంటే అన్లెస్ దీని బదులు ఏదైనా రీల్స్ స్క్రోల్ చేసుకో, ఓకే బెటర్, మీకు టైం పాస్ అవుతుంది. రైట్, చలో రైట్. సో బేసికలీ బేసికలీ చూడండి ఎలా ఎలా ఫాలో అవ్వాలి. మీరు ఏదైనా ఒక సబ్జెక్ట్ని స్టార్ట్ చేస్తున్నారమ్మా, సో డే వన్ అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి డే వన్ అంటే నాకు గుర్తొచ్చిన పాయింట్ ఏంటంటే, ఏదైనా స్టార్ట్ చేయాలనుకో రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే, ఆ నెక్స్ట్ మండే నుంచి ఫ్రెష్గా చేద్దాంలే, నెక్స్ట్ మంత్ నుంచి ఫ్రెష్గా స్టార్ట్ చేద్దాంలే అని లేదు. ఫోకస్ ఫోకస్ నా ఓన్లీ. రేపు అనేది చాలా పెద్ద క్రైమ్, ఈ రోజు అనేది నీ చేతిలో ఉన్నది, రేపు అనేది like we are not in మనం ఆ కేటగిరీ. బట్ ఇక్కడ కూడా అదే అన్నమాట, ninety nine percent of cat comes under ఆ కేటగిరీ. రేపు చేద్దాంలే, జ్యోతిష్యుడు ఆర్ ఇంకేదో మంచి రోజు ఆర్ మంచి ఫెస్టివల్, మంచి డే, మంచి వీక్ అని చూసుకొని ఫిక్స్ అవ్వాల్సిన పనే లేదు. ఈ రోజు చేద్దాం అనుకుంటున్నా చేసేయి, ఇదే మంచి రోజు. దీనికంటే బ్రహ్మాండమైన ముహూర్తం, దీనికంటే మంచి డే దొరకదు ఇక మీకు. Okay, so that is also try to understand here. Okay, ఇప్పుడు నేనేం చెప్తున్నాను, హా, ఏదైనా ఒక సబ్జెక్ట్ స్టార్ట్ చేస్తున్నాము. I don't know sir మీరు మ్యాథ్స్ గురించి చెప్తారంటే కాదు, ఇది డే వన్ అమ్మా. ఏ సబ్జెక్ట్ అన్నా తీసుకో, నీకు నచ్చిన సబ్జెక్ట్ తీసుకో, I'm not worried about that subject. Okay, yes. ఇప్పుడు డే వన్ రోజు నేను ఏం చేస్తాను అంటే వినండి, జాగ్రత్తగా వినండి నేను చెప్పబోయే పాయింట్. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఈ రెండు ఉండాలి ఇందులో. సో ఒక చాప్టర్ వన్ స్టార్ట్ చేశానమ్మా నేను. చాప్టర్ వన్ స్టార్ట్ చేశాను. చాప్టర్ వన్ స్టార్ట్ చేసినప్పుడు డెఫినెట్గా ఒక వన్ అవర్ చదివాను అనుకోండి. వన్ అవర్ చదివినప్పుడు ఇందులో కొన్ని టాపిక్స్ మాత్రమే అవుతాయి. ఆ చాప్టర్ సంబంధించిన బేసిక్స్ ఏంటి, మీరు ఇన్ కేస్ ఆఫ్లైన్ క్లాసెస్లో వింటున్నప్పుడు క్లాస్ని జాగ్రత్తగా వినండి, అదే point number one. Online classes చూస్తున్నప్పుడు కూడా క్లాస్ని జాగ్రత్తగా వినండి, నోట్స్ మెయింటైన్ చేయండి అండ్ లెక్చర్ వినండి. సో ప్రాపర్గా మీరు ఏదైతే ఉందో focus on at a time, రెండు రెండు చేయకండి. కొంతమంది ఇలా పైన చూస్తూ ఉంటారు, కింద ఇలా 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 రాస్తూనే ఉంటారు, ఇలా రాస్తూనే ఉంటారు, సార్ అక్కడ చెప్తూనే ఉంటారు. But I don't know at a time human being అనేది ఎట్ ఏ టైం ఒకటి ఎఫెక్టివ్గా చేయగలుగుతాడు. ఇలా నోట్స్ కూడా ప్రాపర్గా అవ్వదు, ఆర్ ఇలా చూ సార్ ఏం చెప్తున్నాడో అది కూడా వినలేం. Do it one thing at a time, ఒకటే పని చేయండి, రెండు చేయకండి. సార్ కొంతమంది స్లోగా రాస్తాము, కొంతమంది అనుకుంటే లేటర్ రాసుకోండి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఓకే, బట్ రాసుకోండి, మెయింటైన్ చేయండి, ప్రాపర్గా మెయింటైన్ చేయండి. ఆ టాప్ టాపిక్స్లో మీరు పాయింట్స్ రాసుకున్నప్పుడు ఆ పాయింట్స్ రాసుకున్న తర్వాత అన్ని ఫైవ్ పాయింట్స్ రాసుకున్నారనుకోండి, ఆ ఫైవ్ పాయింట్స్ అన్ని క్లియర్గా ఉండాలి. అన్ని పాయింట్స్, రీజన్ ఏంటి, ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది, అండ్ దీనివల్ల అప్లికేషన్ ఏంటి, ఫ్యూచర్లో దీనికి ఎలా కనెక్ట్ చేయబోతున్నాం, ఇవన్నీ తెలియగలగాలి. క్లియర్గా తెలియట్లేదు మాకు మాకు సార్ చెప్పింది అర్థం కాలేదా, యూట్యూబ్ ఉంది. ఆఫ్లైన్లో నీకు అర్థం కాలేదా, యూట్యూబ్ ఉంది, వెళ్ళి సెర్చ్ చేయి. ఈ ఒకసారి చెప్పింది అర్థం కాలేదా, ఇంకొకసారి దగ్గర యూట్యూబ్ ఉంది, సెర్చ్ చేయి. చాట్ జీపీటీలు ఉన్నాయి, సెర్చ్ చేయి. అండ్ దాని గురించి ఆ టాపిక్ గురించి రీసెర్చ్ తెచ్చుకో, బట్ క్లారిటీ తెచ్చుకో. బ్లైండ్గా వాటిని గుర్తుపెట్టుకోకు, ఆ బట్టిఫై చేయకు. ఓకే, సో ఆ పాయింట్స్ ఫైవ్ పాయింట్స్ క్లియర్గా ఉన్నాయి. ఇప్పుడు నేను చదువుతున్నప్పుడు ఇన్ కేస్ క్లియర్గా లేనప్పుడు క్లాస్ అయిపోయిన తర్వాత వన్ అవర్ అయిపోయిన తర్వాత ఇలా చదువుతున్నప్పుడు ఆ ఫైవ్ పాయింట్స్ క్లియర్గా ఉన్నాయా లేదా చూసుకో. క్లియర్గా ఉన్న తర్వాత నువ్వు ఏం చేయంటే రఫ్ నోట్స్ తీసుకో. రఫ్ నోట్స్ తీసుకున్న తర్వాత ఆ ఫైవ్ పాయింట్స్ ఏదైతే ఉన్నాయో రఫ్ నోట్స్ తీసుకో.
ఏంటి, రఫ్ నోట్స్ తీసుకో. రఫ్ నోట్స్ తీసుకున్న తర్వాత ఆ ఫైవ్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కీ పాయింట్స్గా రాసుకో రఫ్ నోట్స్లో. లైక్ ఏదో ఫేర్గా రెడ్ కలరు బ్లాక్ పెన్ అలా యూస్ చేయాల్సిన పని లేదు, ఒకటే పెన్ యూస్ చేసుకొని టకటక రఫ్గా రాసుకో, నీకు అర్థమయ్యే లాంగ్వేజ్లో రాసుకో ఆ ఫైవ్ పాయింట్స్. ఆ ఫైవ్ పాయింట్స్ నువ్వు రఫ్లో రాసావా, that should be the word, నీ మైండ్లో ఉండాల్సిందే అవి. ఓకే డన్, రాసుకున్నావు కదా. అవి ఎలా వచ్చింది ఏంటో జస్ట్ కీ పాయింట్సే కాదు, దాని బ్యాక్ స్టోరీ కూడా రాసుకో. And that's it, this is end of your day one. Okay చలో, ఇప్పుడు మనం డే టూకి వెళ్దామమ్మా. ఇంట్రెస్టింగ్, డే టూకి వెళ్దాం. వెరీ వెరీ ఇంపార్టెంట్, వినండి. డే టూకి వెళ్దాం. సో ఇక్కడ డెఫినెట్గా డే టూలోకి వెళ్తే ఒక చాప్టర్ ఒక రోజులో అయిపోదు కదా, మనం చదివిందే వన్ అవర్ కదా, సో అయిపోదు కదా. సో ఏం చేస్తాం మనం, అదే చాప్టర్ మళ్ళీ ఓపెన్ చేస్తాం. సపోజ్ చాప్టర్ నెంబర్ వన్, అదే చాప్టర్ని మళ్ళీ ఓపెన్ చేస్తాం. చాప్టర్ నెంబర్ వన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కొన్ని టాపిక్స్ కంప్లీట్ అయిపోయాయి కదా, అప్పుడు మనం ఏం చేస్తాం, నెక్స్ట్ టాపిక్ వెళ్తాం. డైరెక్ట్ డైరెక్ట్ ఏం చేస్తాం, నెక్స్ట్ టాపిక్ వెళ్తాం. ఇది చాలామంది చేసే మిస్టేక్ అమ్మా. ఇలా నెక్స్ట్ టాపిక్ వెళ్ళకండి. ఓకే, నెక్స్ట్ టాపిక్ వెళ్ళకండి. డే వన్లో ఏవైతే రివిజన్ చేశారో, డే వన్లో ఏవైతే రివిజన్ చేశారో ఆ పాయింట్స్ మళ్ళీ రాసుకోండి. బై ఓన్గా రాయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ డే బై ఓన్గా రాయడానికి ట్రై చేయండి. రావట్లేదా పర్లేదు, వెనకకు తిప్పి చూడు ఏం పాయింట్ మిస్ అయింది. అండ్ జస్ట్ పాయింట్సే కాదు, దాని బ్యాక్ స్టోరీ కూడా గుర్తుండాలి. సార్ ఎలా చేశారు, point number one to point number two ఎలా కనెక్ట్ చేశారు. I think నా క్లాస్లో నేను కనెక్ట్ చేస్తాను ఇలా. సో ఎలా కనెక్ట్ చేశారు, ఎలా చెప్పారు, అదంతా గుర్తు రావాలి. Just not the key words, key words కాదు, కీ పాయింట్స్ కాదు, షార్ట్ ఫార్మేట్లో కాదు, బ్యాక్ అంతా గుర్తు రావాలి. రాలేదా వెళ్ళి మళ్ళీ ఒకసారి నోట్స్ తిప్పి ఫటాఫట్ ఫటాఫట్ చూసుకో. ఇక్కడ నీకు ఈ కీ పాయింట్స్ రాయడానికి థర్టీ మినిట్స్ పడితే ఇక్కడ థర్టీ మినిట్స్ పట్టదు డెఫినెట్గా. ఇక్కడ ఒక టెన్ మినిట్స్ పడుతుంది రివిజన్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇప్పుడు ఈ ఫైవ్ పాయింట్స్ గురించి మళ్ళీ రివిజన్ చేసుకున్నావా, ఇప్పుడు నువ్వు అసలైన డే టూ ఇక్కడ స్టార్ట్ అవుతుంది నీది. అప్పుడు మనం నెక్స్ట్ టాపిక్ వెళ్ళాలి. అప్పుడు మనం నెక్స్ట్ టాపిక్ వెళ్ళాలి, రైట్? నెక్స్ట్ టాపిక్స్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ అగైన్ మళ్ళీ అగైన్ ఆ పాయింట్స్, ఆ టాపిక్స్ గురించి పిక్చర్ క్లియర్గా అర్థమైపోయిన తర్వాత మళ్ళీ ఏం చేయి, ఏదైనా డౌట్ ఉందనుకో రీసెర్చ్ చేయి, గూగుల్ చేయి, యూట్యూబ్ యూజ్ చేయి, ఏదైనా వాడతావు నాకు తెలియదు, బట్ ఆ టాపిక్ మీద పిక్చర్ క్లియర్గా అర్థమైపోవాలి నీకు. అర్థమైపోయిన తర్వాత మళ్ళీ ఏం తీసుకో, నోట్స్ తీసుకో. నోట్స్ తీసుకున్న తర్వాత ఆ ఫైవ్ పాయింట్స్ రాసుకున్నావు కదా దానికి, ఇప్పుడు దానికి కంటిన్యూషన్ ఇంకో ఫైవ్ పాయింట్స్ యాడ్ చేయి. Because next day నువ్వు ఫైవ్ పాయింట్స్, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఫైవ్ అవ్వచ్చు, టూ అవ్వచ్చు, వన్ అవ్వచ్చు, నథింగ్ will happen. So ఆ కీ పాయింట్స్ యాడ్ చేయి దానికి, ఆ కీ పాయింట్స్ రఫ్గా యాడ్ చేయి. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ టైం వేస్ట్ చేయొద్దు. ఇక్కడ నువ్వు ఫేర్ కాదు రాయేసేది, అట్లా ఏదో మల్టిపుల్ కలర్స్ కాదు, ఈ ఇది కాదు నీకు నేను చెప్పే పాయింట్ అనమాట. రైట్, కీ పాయింట్స్ రాసుకో. Now next the end again, the day two end అయిపోయింది, డే టూ ఎండ్ అయిపోయిందమ్మా. చలో now let's move forward to the day three. I hope మీకు పిక్చర్ అర్థమైపోయిందని అనుకుంటున్నా. మళ్ళీ ఇక్కడ నేను రాస్తున్నాను చూడండి, I think so ఈ చాప్టర్ అయిపోలేదు. అయిపోలేదు అంటే దాని అర్థం ఏంటి, మనం చాప్టర్ కొత్త చాప్టర్కి వెళ్ళాలని కాదు.
అదే చాప్టర్కి సంబంధించిన టాపిక్స్ ఏవైతే రిమైనింగ్ టాపిక్స్ ఉన్నాయో అవి కంప్లీట్ చేస్తాను అనుకుంటున్నాను నేను, రైట్? ఇన్ కేస్ అయిపోతే ఫైన్, నో ప్రాబ్లం. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తాను, నెక్స్ట్ టాపిక్ వెళ్తాను. డైరెక్ట్లీ నేను ఈ ఈ డే వన్ డే టూ ఏవైతే చదివానో నెక్స్ట్ టాపిక్ వెళ్తాను. వెళ్తాను అంటే దాని అర్థం ఏంటి, ఇది రాంగ్, ఈ స్ట్రాటజీ రాంగ్. మళ్ళీ నేను ఏం చేయాలి, డే వన్లో డే టూలో చదివిన పాయింట్స్ అన్ని బై ఓన్ your ఓన్గా రాయడానికి ట్రై చేయి. డే వన్ అండ్ డే టూలో చదివిన పాయింట్స్ రాసావా? రాసిన తర్వాత ఈ పాయింట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయా? లేకుంటే మళ్ళీ బ్యాక్ వెళ్ళు, బ్యాక్ వెళ్ళి బ్యాక్ వెళ్ళి క్లియర్గా లేని పాయింట్స్ క్లియర్ చేసుకో. డే వన్ అండ్ డే టూలో చదివిన పాయింట్స్ అన్నీ రాసేసుకో. రాసుకున్న తర్వాత నువ్వేం చేయి, నెక్స్ట్ టాపిక్ వెళ్ళాలి, రైట్? నెక్స్ట్ టాపిక్ వెళ్ళాలి. మళ్ళీ అగైన్ ఆ నెక్స్ట్ టాపిక్స్ ఏవైతే చదువుతున్నావో క్లియర్గా ఉందా, ఉంటే నోట్స్ తీసుకో. నోట్స్ తీసుకొని మళ్ళీ ఏం చేయి, కీ పాయింట్స్ రాసుకో. ఈ టెన్ పాయింట్స్ అయిన దానికి ఇంకో ఫైవ్ పాయింట్స్ యాడ్ చేయి, ఫిఫ్టీన్ పాయింట్స్ అవుతాయి. అండ్ కీ పాయింట్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయా లేదా, లేకుంటే సెర్చ్ చేయి కనుక్కో, ఏది ఏం చేస్తావో నాకు తెలియదు, but you have to be clear. And day three end, right? చలో ఇప్పుడు నీకు పిక్చర్ అర్థమైపోయింది అనుకుంటున్నా. మళ్ళీ డే ఫోర్ డే ఫోర్కి వెళ్దాం మనం. ఏంటి, డే ఫోర్కి వెళ్దాం. డే ఫోర్కి వెళ్దాం. డే ఫోర్కి వెళ్ళినప్పుడు మళ్ళీ ఏం చేస్తాను నేను, ఇక్కడ మళ్ళీ ఆ చాప్టర్ అయిపోయిందా లేదా చెక్ చేసుకో. ఆ చాప్టర్ కాలేదు అంటే మళ్ళీ ఏం చేస్తాము, ఆ చాప్టర్ సంబంధించింది నెక్స్ట్ టాపిక్ వెళ్ళొద్దు. నెక్స్ట్ టాపిక్ వెళ్ళకుండా డైరెక్ట్ మనం ఏం వెళ్ళాలి, day one and two and three చదువుకోవాలి. చదువుకున్న తర్వాత ఆ పాయింట్స్ మళ్ళీ బై ఓన్ యువర్గా రాసుకోవడానికి ట్రై చేయి. మళ్ళీ నెక్స్ట్ టాపిక్ వెళ్ళు, మళ్ళీ అగైన్ నోట్స్ రాసుకో, రఫ్ నోట్స్ రఫ్ నోట్స్. మళ్ళీ ఆ పాయింట్స్ ఏవైతే యాడ్ చేయి, ఆ ఫిఫ్టీన్ పాయింట్స్కి మళ్ళీ ఇవి యాడ్ చేయి, ఇంకో ఫైవ్ ట్వంటీ పాయింట్స్ అవుతాయి. మళ్ళీ the end, అంతే. ఇది నువ్వు ఇలా కన్సిస్టెన్సీగా మెయింటైన్ చేసుకొని ఇలా వెళ్ళావు అనుకో, సపోజ్ ఒక డే థర్టీ రోజు, సపోజ్ థర్టీ డేస్లో నీ సిలబస్ అయిపోయింది అనుకుంటే, చెప్తున్నానమ్మా మీరు నమ్మరు, ఈ రిజల్ట్ ఒకసారి చూసి చూడండి. కంప్లీట్ మ్యాథ్స్ మీరు ఓన్గా కంప్లీట్ మీరు ఏదైతే ఎగ్జిక్యూట్ చేసుకుంటున్నారో అది మీ ఫింగర్ టిప్స్ మీద ఉంటాయి, మీ ఓన్గా మీరు రాసుకోగలుగుతారు. ఓకే, కంప్లీట్గా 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 రాయగలుగుతారు మీరు. You can write it down, complete syllabus you can finish, you can write it down from the day one నుంచి డే థర్టీ వరకు ఏదైతే ఉందో. మీరు ఇనీషియల్లీ ఒక ఫార్ములాని బై హ్యాట్ చేయడానికి కష్టపడ్డారు కదా, ఇప్పుడు ఇక్కడ చూడండి కంప్లీట్ సిలబస్ మీ దగ్గర ఉంటుంది. కంప్లీట్గా మీరు ఓన్గా రాయగలుగుతారు చూడకుండా. రాయడంతో పాటు నీకు ఓన్లీ కీ పాయింట్స్ రాయడం వేరు, నేను షార్ట్ నోట్స్ రాయడం వేరు. నేను చెప్పే పాయింట్ ఏంటి, దానికి ప్రతిదే గుర్తుంటుంది మీకు. ఏంటి డే వన్లో చదివిన పాయింట్, డే టూలో చదివిన పాయింట్ గుర్తుంటుంది. ఎందుకు గుర్తుంటుంది అంటే రీజన్ చెప్తున్నా చూడండి. ఇప్పుడు డే వన్లో ఇక్కడ చదివినావమ్మా, చదివినది ఇక్కడ రివిజన్ చేస్తున్నావు, ఇది ఫస్ట్ రివిజన్. మళ్ళీ ఇక్కడ సెకండ్ డే వన్లో చదివింది ఇక్కడ సెకండ్ రివిజన్, డే టూలో ఇక్కడ third revision, fourth revision, fifth revision, అలా థర్టీ రివిజన్స్ అయిపోతాయి నీకు. అండ్ డే టూలో చదివిన టాపిక్స్ ఇక్కడికి వచ్చేసరికి ట్వంటీ నైన్ టైమ్స్ రివిజన్ అయిపోతుంది. డే త్రీలో చదివిన topic twenty seven times revision అయిపోతుంది. డే ఫోర్లో చదివిన టాపిక్, అరే ఇన్నిసార్లు రివిజన్ చేసినప్పుడు ఎందుకు మనకు కాన్సెప్ట్ గుర్తుండదు, ఎందుకు మనకు ప్రాబ్లం ఎక్కడొస్తుంది, ఏమీ రాదు.
సో మరి కంప్లీట్ సిలబస్, కంప్లీట్ థింగ్ మీరు రాయగలుగుతారు. ఇది ఎందుకు ఈ ప్రాబ్లమ్ సార్, ఈ ఎందుకు రివిజన్ చేయకపోతే ఇంపార్టెన్స్ ఏంటంటే, నేను ఒకటి చెప్తా చూడండి, ఒక గ్రాఫ్ ఇస్తాను చూడండి. మన హ్యూమన్ బ్రెయిన్ ఏదైతే ఉందో అది అందరికీ, not only you and me, ఇది అందరికీ అనమాట. అందరికీ ఈ గ్రాఫ్ అప్లికబుల్ అవుతుంది అనమాట. ఆ గ్రాఫ్ ఏం చెప్తుంది అంటే, this will be representing number of days అమ్మా, and this will be representing what your memory power. Vertical axis, Y axis will be representing your memory power. ఇప్పుడు నేను డే వన్ చదివినప్పుడు నాకు అన్ని పాయింట్స్ గుర్తుంటాయి. ఓకే, ఇది వన్. డే టూలో చదివినప్పుడు seventy percent of the points గుర్తుంటాయి. అండ్ డే త్రీలో చదివినప్పుడు fifty percent of the point గుర్తుంటాయి. డే ఫోర్లో చదివినప్పుడు four forty percent, thirty percent and twenty percent and ten percent. లాస్ట్కి వచ్చేసరికి మొత్తం డే వన్లో చదివింది అన్నీ గుర్తు, అన్నీ మర్చిపోతాం. ఇది నీకు మెమ మన మెమరీ పవర్ ఇలా ఉంటుంది, ఇలా డిక్రీజింగ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది నాకే కాదు మీకే. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే దీన్ని ఈ ఈ స్ట్రాటజీ యూస్ చేసుకొని నేను నేను స్ట్రైట్ లైన్గా మారుస్తున్నాను చూడండి. ఈ గ్రాఫ్ ఏదైతే బొక్కలు ఉన్నాయో దీన్ని స్ట్రైట్గా చేసేస్తే నాకు ఇలా వచ్చేస్తుంది. అంటే డే వన్లో చదివిన థింగ్ ఏదైతే ఉందో డే సెవెన్లో కూడా అన్ని పాయింట్స్ గుర్తుండేలా. I hope మీకు థింగ్ అనేది అర్థమైపోయింది. ఓకే, సో ఇనీషియల్ డేస్లో నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు, నేను కాంపిటేటివ్ ఎగ్జామ్ స్పెషల్లీ ప్రిపేర్ అయ్యేటప్పుడు, కొన్ని ఎగ్జామ్స్ క్రాక్ చేయనప్పుడు నేను చేసే మిస్టేక్స్ ఇవే యాక్చువల్లీ. సో అండ్ వన్స్ నేను ఒక డెడికేటెడ్గా ఈ కన్సిస్టెన్సీ అండ్ కన్సిస్టెన్సీ లేకపోవడం కూడా అదొక వన్ ఆఫ్ the drawback నాకు అప్పుడు. అండ్ వన్స్ నేను ఈ కన్సిస్టెన్సీగా ఈ వర్క్ చేసినప్పుడు నేను రిజల్ట్ చూసి నేను షాక్ అయ్యా. అరే నేను ఒక కంప్లీట్ సిలబస్ని నేను ఏదైతే ఫస్ట్లో స్ట్రగుల్ అయ్యానో, ఈ ఫామ్లో ఎలా గుర్తుపెట్టుకోవాలి, అరే ఈ పాయింట్ గురించి నాకు పిక్చర్ కొంచెం సగం సగం ఉంది, చలో ఈ కీవర్డ్ నోచ్ నేర్చుకుంటే సరిపోతుందేమో, కీ పాయింట్ నేర్చుకుంటే సరిపోతుందేమో అనుకుని ఉండేటోడిని. బట్ నాకు మొత్తం చేంజ్ అయిపోయింది. The point of నేను కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్ మొత్తం చేంజ్ అయిపోయింది వన్స్ ఇది నేను ఫాలో అయిన తర్వాత. అండ్ దీని తర్వాత షాకింగ్ రిజల్ట్స్ చూసాను నేను actually. Okay, that's why I'm నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చేసే మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని రెక్టిఫై చేసుకొని కన్సిస్టెన్సీగా ఈ ఇది ఎగ్జిక్యూట్ చేసి చూశాను. చెప్పాను కదా, ఒక ఒక రోజు వచ్చేసరికి నాకు కంప్లీట్ సిలబస్ మొత్తం నేను రాయగలుగుతున్నాను బై ఓవర్ ఆన్. Not only రాయగడం అంటే in the point of what, ఇప్పుడు నేను సబ్జెక్ట్ మొత్తం నాకు తెలుసు, ఇక ఏ చాప్టర్లో ఏ పాయింట్లో ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, ఈ పాయింట్ మీద ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ ఏంటి, ఇవన్నీ తెలుసు నాకు. This is how preparation works. And one percent చేసే బ్యాచ్ మొత్తం ఇదే చేస్తారు. కాకపోతే మీకు ఇంత డీటెయిల్గా ఎవరు చెప్పరు, but which I'm revealing today. Okay, so yes, so hopefully మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. అండ్ ఎలాంటి టైప్ ఆఫ్ వీడియోస్ ఇంకా ఎవరైనా కావాలా, which anything you are expecting from me అనుకుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ ఇన్ కేస్ మీరు పర్సనల్లీ నాతో కనెక్ట్ అవ్వాలి అనుకుంటే you can connect me. There is my Instagram I D hello Mastaruu అని ఉంటుంది. So you can reach out me, you can share your feedback and experience. And ఇంకా ఏదైనా ఫర్దర్గా సిరీస్ are ఏదైనా కావాలి అనుకుంటే చెప్పండి, I'm gonna make you those videos. Okay, thanks for watching. If in case ఇప్పటివరకు జెన్యున్గా ఎవరైనా వాచ్ చేస్తుంటే thanks for watching. Jai Hind. I will see you in the next class.